హాయ్ అండి, welcome back to my channel. తాజాగా రాష్ట్రాన్ని వణికిస్తున్న కొత్త డిసీజ్ Scrub Typhus. భారీగా Scrub Typhus జ్వరాల కేసులు నమోదు. నిన్న మొన్నటి వరకు మలేరియా, డెంగ్యూకి భయపడిన జనాలు ఇప్పుడు ఈ డిసీజ్కి వణికిపోతున్నారు. కుట్టితే కాటికే. ఇంతకీ ఏంటి ఇది? ఇది రికెట్సియల్ అనే ఒక బ్యాక్టీరియా నుంచి వస్తుంది. ఇది మన కంటికి కనిపించని నల్లి జాతికి చెందినటువంటి కీటకం ద్వారా మనుషులకు సోకుతుంది. ఇది ఎక్కువగా పొదలు, గడ్డి పెరిగినటువంటి ప్రాంతాలలో, అటవీ ప్రాంతాలలో ఉంటాయి. ఈ కీటకం అంటే ఈ పురుగు కుట్టినప్పుడు ఈ బ్యాక్టీరియా మన శరీరంలోకి ప్రవేశించి తీవ్ర జ్వరానికి దారితీస్తుంది. అయితే దీని ప్రధాన లక్షణం ఏంటంటే ఈ పురుగు కుట్టినటువంటి చోటున ఒక నల్లటి మచ్చలాగా ఏర్పడుతుంది. ఇదే దీనికి ఒక ప్రధాన లక్షణం. వారం దాటినా కూడా జ్వరం తగ్గకపోవడం, పొడిదగ్గు, కండరాల నొప్పులు, చర్మంపై దద్దుర్లు రావటం లాంటి లక్షణాలు బయటపడుతుంటాయి. ఇది ఇలానే ఉంటే కిడ్నీలు, ఊపిరితిత్తులపై ప్రభావం చూపి వాటిని పూర్తిగా ఫెయిల్ చేసేస్తాయట. అయితే Scrub Typhus బారిన పడిన వారికి సకాలంలో గుర్తించినట్లయితే యాంటీబయోటిక్స్తో క్యూర్ ఉంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే సకాలంలో దీన్ని గుర్తించకపోవటమే. వారం రోజులు దాటినా కూడా జ్వరం ఎంతకీ తగ్గకపోవడంతో సాధారణంగా జనాలు డెంగ్యూ, మలేరియా టెస్టులు చేయిస్తారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో జ్వరంతో పాటు చర్మంపై నల్లటి మచ్చలు, దద్దుర్లు కనిపిస్తే ఆలస్యం చేయకుండా Scrub Typhus నిర్ధారణ పరీక్ష చేసుకోవాలంటున్నారు వైద్య నిపుణులు. ఈ వ్యాధి వ్యాప్తి చెందడానికి తలలో పేలు అంటే lice, bed bugs, rat fleas అలాగే ర్యాట్ యూరిన్ ద్వారా కూడా ఇవి స్ప్రెడ్ అవుతాయట. కాబట్టి వైరల్ ఫీవర్ అని కొట్టిపాడేయకుండా సింపుల్ యాంటీబయోటిక్స్ విత్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్తో వాడుకుని ఉన్నట్లయితే ఇది ప్రమాదకరమైన వ్యాధి అవ్వదు అంటున్నారు వైద్య నిపుణులు. సో సింపుల్గా, ఈజీగా, ఏ కాంప్లికేషన్ లేకుండా బయటపడవచ్చు. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in my next video.